ఏవైతే ఉందో, ఏ కార్యక్రమం మొత్తం 15 రోజుల పాటు జరిగిన కార్యక్రమంలో ఈ 15 రోజుల్లట మన ఆదివాసీ విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యతను ఎలుగులో తీస్తారట, ఎలుగులో తీసుకొస్తారట, నైపుణ్యతను ఎలుగులో తీసుకొస్తారట. నైపుణ్యతను ఎలుగులు తీసుకొని రావడం కోసం వ్యాసరచన పోటీ పెట్టారు, విలువిద్య పెట్టారు, కబడ్డీ పోటీ పెట్టారు, ఖోఖో పోటీ పెట్టారు, డ్రాయింగ్స్ పెట్టారు, పెయింటింగ్స్ పెట్టారు. వీటితో పాటు మన ఆదివాసీ గ్రామంలో ప్రాచీన కాలంలో మన పసరమందు ఇచ్చి గిరిజనుల్ని వైద్యం అందించే పద్ధతి ఉండేది. ఇప్పుడు పసరమందు వైద్యం అందిస్తున్న ప్రజలందరినీ తీసుకొచ్చేట ఆయుర్వేదిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు వర్క్షాప్ నిర్వహిస్తారు. నిర్వహించి, ఇదిగో మేమేమో జ్వరం వస్తే పారాసిటమాల్ ఇస్తున్నాం, మీరు జ్వరం వస్తే గిరిజనులకు ఏ పసరమందు ఇస్తారో చెప్పండి అని చెప్పేట వర్క్షాప్ నిర్వహిస్తారట. ఇటువంటి వర్క్షాప్ నిర్వహించడం ఇది ఆదివాసీ ప్రాంతం శ్రేయస్కరమా? ఈరోజు ఆధునిక సమాజం పెరుగుతుంది, ఆదివాసులు ఆకలి బాధతో ఉన్నారు, ఆదివాసులు అనారోగ్యంతో ఉన్నారు, ఆదివాసీ ప్రాంతంలో త్రాగడానికి కనీసం మౌలిక వసతులు ఏంటి, మంచినీళ్ళు లాంటిది లేవు. ఇటువంటి పరిస్థితుల్లో ఆదివాసీ ప్రాంతంలో ప్రబలుతున్న జ్వరాలు, విష జ్వరాలు, వ్యాధుల నివారణ కోసం ఆధునిక వైద్యం అందించడానికి ప్రభుత్వం ఏ రకమైన ప్రయత్నం చేయాలి, ఏ రకమైన కృషి చేయాలి, వాళ్ళకి పౌష్టికాహారం ఏ రకంగా ఇవ్వాలి, వాళ్ళ సికిల్ సెల్ ఎనిమియా ఏ రకంగా నివారించాలి, ఇటువంటి అంశాలను చర్చించకుండా ఇది పనికిమాలిన అంశాలని తెర మీద తీసుకొచ్చి ఆదివాసీ ప్రజల్ని మభ్యపెట్టి మాయచడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఈరోజు ఈ 15 రోజుల కార్యక్రమంలో చాలామంది విద్యార్థులు కొంతమంది ఉన్నారు. ఏ ఒక్క విద్యార్థికి బిర్సా ముండా ఎందుకు పుట్టాడు, పుట్టి ఏం చేశాడు, ఎందుకు చనిపోయాడు, ఎక్కడ చనిపోయాడు, ఎక్కడ పుట్టాడు, దేనికోసం పనిచేశాడు, దేనికోసం ఉద్యమించాడు, దేనికి ప్రజలు చర్చించుకుంటున్నారనే అంశం ఏ ఒక్కరికి కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు చెప్పలేదు. ఏ ఒక్కరికి ప్రభుత్వం చెప్పలేదు. అందుకే ప్రభుత్వం ఈరోజు గమనిస్తుంది, ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులు దేశవ్యాప్తంగా అటు మణిపూర్లో తిరుగుబాటు ఉంది, అటు ఛత్తీస్గఢ్లో తిరుగుబాటు ఉంది, ఇటు ఆంధ్రప్రదేశ్ తిరుగుబాట్లు ఉంది, అటు తమిళనాడులో తిరుగుబాటు ఉంది. ఈ రాష్ట్రంలో ఆదివాసీ ప్రాంతంలో ముఖ్యంగా ఐదో షెడ్యూల్, ఆరో షెడ్యూల్ ప్రాంతంలో ఆదివాసులు పెద్ద ఎత్తున పోట్లాడుతున్నారు. దేనికి పోట్లాడుతున్నారు? ఈరోజు ఆదివాసీ సంపదని కొల్లగొట్టాలని మల్టీనేషనల్ కంపెనీలు అంటే అదానీలు అంటే వాళ్ళు, అంబానీలు అంటే వాళ్ళు, నవయుగ కంపెనీలు అంటే వాళ్ళు ఆదివాసీ సహజ సంపద దోచుకోవడం కోసం పెద్ద ఎత్తున కుట్ర చేస్తుంటే, ప్రయత్నం చేస్తుంటే, వాటికి ప్రభుత్వం అనుమతిస్తుంటే వాటికి వ్యతిరేకంగా ఆదివాసులు పోట్లాడుతున్నారు. అందుకే ఆదివాసీ ప్రజల యొక్క ఉద్యమాన్ని దారి మళ్లించడం కోసం, ఆదివాసీ ప్రజల యొక్క భావజాలం, ప్రశ్నించే భావజాలాన్ని దారి మళ్లించడం కోసం ఈరోజు బిర్సా ముండా లాంటి ఆదివాసీ స్వతంత్ర సమర యోధుల యొక్క పోరాట చరిత్ర పేరుతో ఆదివాసీ ప్రజల్ని దారి మళ్లిస్తున్నారు.
ఆదివాసీ పోరాట చరిత్ర పేరుతో అనేక కార్యక్రమాలు చేపట్టారు. మనం చూసాం, ఇక్కడ అల్లూరి సీతారామరాజు పేరుతో చింతపల్లి కేంద్రంగా భారీ ఎత్తున బహిరంగ సభ పెట్టారు. ఆ రోజు కేంద్రం నుంచి బీజేపీ వాళ్ళు అనేక మంది మంత్రులు వచ్చారు. రేపు బిర్సా ముండా జయంతి పేరుతో ఒరిస్సా నుంచి ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమం చేపడుతున్నారు. ఇవన్నీ కార్యక్రమాలు పుట్టినప్పుడు దండాలేయడం, చచ్చిపోయినప్పుడు దండాలేయడం, బ్రతుకున్నప్పుడు పట్టించుకోకపోవడం, ఇవి సహజంగా జరుగుతున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈరోజు స్వతంత్ర సమరయోధులు బిర్సా ముండా యొక్క త్యాగాన్ని గుర్తుపెట్టుకొని, సీతారామరాజు యొక్క త్యాగాన్ని గుర్తుపెట్టుకొని, కొమరం భీం లాంటి వాళ్ళ త్యాగాన్ని గుర్తుపెట్టుకొని వాళ్ళు దేనికోసం పనిచేశారో వాటి కోసం ప్రభుత్వం మాట్లాడాలి, వాటి కోసం సమీక్ష చేయాలి. ఎంత దురదృష్టకరం అంటే మోడీ ప్రభుత్వం గత 11 సంవత్సరాలు వచ్చింది అధికారంలో వచ్చి, 11 సంవత్సరాలు అయింది. కానీ ఆదివాసీ ప్రాంతాన్ని ఎలాగ పరిపాలన చేయాలి, ఏ విధానం అమలు చేసి పరిపాలన చేయాలని దాని మీద ఇప్పుడు ఒక డిక్లరేషన్ కూడా ప్రభుత్వం ప్రకటించలేదు, మోదీ ప్రభుత్వం. అంటే ఒక మాట చెప్పాలంటే ఆదివాసీ డిక్లరేషన్ కూడా జాతీయ స్థాయిలో ఇప్పటి వరకు ప్రకటించని ఏకైక ప్రభుత్వం ఏమైనా ఉందంటే ఈ మోదీ ప్రభుత్వమే. గడిచిన కాలంలో మన పంచవర్ష ప్రణాళిక సందర్భంగా ప్రభుత్వం సమీక్ష చేసిన ప్రతి సందర్భంలోనూ ఆదివాసీ ప్రాంతం అభివృద్ధి కోసం ఒక డాక్యుమెంట్ రూపొందించి ఈ 5 సంవత్సరం కాలం పాటు మా ప్రభుత్వం ఈ రకమైన కృషి చేస్తుందని చెప్పేవారు. కానీ మోడీ వచ్చి 11 సంవత్సరాలైనా ఆ రకమైన ప్రయత్నం చేయలేదు. ప్రయత్నం చేయకపోగా ఈరోజు ఆదివాసీ ప్రాంతం మొత్తం కూడా ఈరోజు కొల్లగొట్టేదానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. చాలా కుట్ర కాదు, కొల్లగొట్టే ప్రయత్నం చాలా తీవ్రంగా జరుగుతుంది. ఈరోజు ఒరిస్సా ముఖ్యమంత్రి వస్తున్నాడు. ఒరిస్సా ముఖ్యమంత్రికి అదానికి సంబంధించి దాదాపు పవర్ బొగ్గు గనికి సంబంధించిన ప్రాజెక్ట్ ఇచ్చారు. ఆ బొగ్గు గని ప్రాజెక్టులో దాదాపు 6 లక్షల చెట్లు నరకేయగలిగే పర్మిషన్ ప్రభుత్వం ఇచ్చింది. డబుల్ ఇంజిన్ సర్కార్, ఇటు రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వమే, కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వమే. మొత్తం నీ ఇష్టం, ఆదివాసీ ప్రాంతం, ఐదో షెడ్యూల్ ప్రాంతం ఎలా చేసుకుంటో చేసుకోమని చెప్పి అదానికి వదిలేసిన పరిస్థితి ఉంది. అంతేందుకు పక్కన మన పాడవ పక్కన మన డుమ్రిగూడ ఆనుకొని ఉంటుంది బల్డా అటవీ టూరిజం ప్రాంతం, ఐదో షెడ్యూల్ ప్రాంతం. ఆ ప్రాంతం మొత్తాన్ని ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు. అక్కడ మా సిపిఎం పార్టీ ఆదివాసీ అధికార రాష్ట్ర మంచ్ పేరుతో జాతీయ స్థాయిలో పెద్ద ఉద్యమాలు చేస్తాం. మీరు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఫాలో అయితే మీ అందరికీ అర్థమవుతుంది. అంటే ఈరోజు ప్రభుత్వం ఆదివాసుల యొక్క తిరుగుబాటుని అణచివేయడం కోసం, ఆదివాసుల యొక్క పోరాటాన్ని దారి మళ్లించడం కోసం స్వతంత్ర సమరయోధులు యొక్క కార్యక్రమాలు తీసుకొని ప్రజల్ని మభ్య చేస్తున్నారు.
వచ్చింది. భారతదేశంలో మనందరికి తెలుసు, భారతదేశం బ్రిటిష్ వాడికి రాకముందే జమీందారీ వ్యవస్థ ఉండేది. ఆ జమీందారీ వ్యవస్థకి కొన్ని సంస్థానాధీశులు కూడా ఉండేవాళ్ళు. ఆ సంస్థానాధీశులకు సంబంధించి కక్షపూరితంగా మన భూములన్నీ ఏవైతే సహజ వనరులు ఉన్నాయో వాళ్ళ కంట్రోల్లో ఉండేది. అది జార్ఖండ్ ప్రాంతం, అంటే ఒకప్పుడు బీహార్ ప్రాంతంలో భాగంగా ఉండేది.
దానికి ఒకవైపున సంస్థానాధీశులు, ఇంకోవైపున బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసి ఎవరైతే గిరిజనులు ఉన్నారో వాళ్ళకి అనేక ఇబ్బందులు పెడుతున్నప్పుడు ఇది సరైనది కాదు. అందుగురించే పోరాటాల చరిత్ర ఏదైనా ఏ ప్రాంతంలోనూ ఉందంటే అది గిరిజన ప్రాంతంలోనే మొట్టమొదట స్టార్ట్ అయింది. నేను చెప్పడం కాదు, చరిత్ర చెప్తుంది. 1837లో, 1837 నుండి అట్లాగే 1847 వరకు దాదాపు 10-15 సంవత్సరాల పాటు రామ్జీ నాయకత్వంలో భూములు ఇవ్వాలి, అడవులు ఇవ్వాలి, సహజ వనరులు గిరిజనులకు ఉండాలని పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించారు. ఆ తర్వాతనే 1885లో మనందరికీ తెలిసే ఉంటుంది సిపాయిల తిరుగుబాటు అనే పద్ధతులు ఉంది. అంటే మొట్టమొదట బ్రిటిషోడు ఈ దేశంలో అన్యాయం జరుగుతుందనే పోరాటాన్ని ప్రారంభించినది ఏదైతే ఉందంటే మన ఏజెన్సీ ప్రాంతం అని మనం గర్వంగా మనం చెప్పుకోవచ్చు. దానికి వారసుడు మన బిర్సా ముండా. ఎందుకంటే ఆయన ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మొత్తం మన దేశానికి సంబంధించిన దానిలో 500 తెగలు ఈరోజు వెనుకబడిన తెగలుగా ఉన్నాయి. ఆ వెనుకబడిన తెగల్లో కూడా 19 తెగలు ఇప్పుడు లేకుండా పోయాయి. ముండా తెగ కూడా ఉండేదానికి అవకాశం లేదు. ఉండాలంటే భూమి, నీరు, అడవి తన చేతుల్లో ఉంటేనే సాధ్యమవుతుందనే దాంతో ఆ పోరాటం నిర్వహించారు. నిర్వహించిన సందర్భంలోనే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు తీసుకెళ్లారు, జైల్లో పెట్టారు. ఆయన మరణం కూడా ఒక ప్రశ్నార్థకము. కాల్చారని కొందరు, చంపారని కొందరు, తనకు తానే చనిపోయారని ఒక మిస్టరీ సృష్టించారు. ఏమి చేసినా ఆయన ఎవరి కోసం అంటే గిరిజనుల హక్కుల కోసం చివరి వరకు పోరాడిన మొట్టమొదట ఆదివాసీ బిడ్డ ఎవరు ఉన్నారంటే అది బిర్సా ముండా అనేది మనం అర్థం చేసుకోవాలి. మనకెవరు తెలుసు, ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారు. ఎవరైతే గిరిజనులు ఉన్నారో గిరిజనులందరూ ఐక్యం చేసి బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి అనేక పోరాటాలు నిర్వహించిన సందర్భంలోనే భూమి హక్కు అనేది వచ్చింది. బహుశా ఇలాంటి పోరాటాల ఫలితంగానే భారత రాజ్యాంగంలో ఎవరైతే గిరిజనులు ఉన్నారో గిరిజనులకి కొన్ని హక్కులు వచ్చాయి. అందులో భాగంగానే 5వ షెడ్యూలు ప్రత్యేకంగా పేర్కొనబడింది. 5వ షెడ్యూలు మామూలుగా ఆషామాషిగా వచ్చింది కాదు. మనందరూ తెలుసు, ఏజెన్సీ ప్రాంతంలో రాజు కానీ, భటుడు కానీ, పరిపాలన కానీ, భూమి కానీ, నీళ్లు కానీ ఎవరికి ఇవ్వాలంటే అది ఒక్క గిరిజనులు తప్ప ఇంకొకరికి ఎవరికో కాదని రాజ్యాంగంలో పొందుపరిచిన దానిలో బిర్సా ముండా యొక్క పాత్ర ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. ఆ బిర్సా ముండా గారి యొక్క ఆశయాలకి నిజమైన వారసులు ఎవరంటే గిరిజన ప్రాంతంలో ఏవైతే అన్యాయాలు జరుగుతున్నాయో అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడే వాడే నిజమైన వారసుడు అనేది మనం అర్థం చేసుకోవాలి. అట్లాంటి వారసత్వాన్ని ఎర్రజెండా గిరిజన సంఘం ముందుకెళ్తుందనేది మనం మరింత విశదీకరంగా మనం ఆలోచించాలి. ఎందుకంటే మనం ఈరోజు చూస్తూ ఉన్నాం, ఆ బిర్సా ముండా గారు ఫోటో తీసుకెళ్ళి పార్లమెంట్లో పెట్టారు. పార్లమెంట్ పెట్టి బిర్సా ముండా గారి ఆశయాల కోసం బీజేపీ ఉంది, బీజేపీ దానికోసమే గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుందని. ఈరోజు మనం చూస్తున్నాం, త్రిపురలో కానీ, మిజోరాంలో కానీ, మణిపూర్లో కానీ ఎవరి మీద దాడి చేస్తున్నారు ఈరోజు? మనందరూ తెలుసు, మణిపూర్లో ఒక గిరిజన మహిళల్ని అర్ధనగ్నంగా ప్రదర్శన చేసే చరిత్ర బహుశా ఈ భారతదేశంలో ఎప్పుడు జరగలే. బీజేపీ వచ్చిన తర్వాత మొట్టమొదట గిరిజనులకు అన్యాయం చేసింది ఏదైనా ఉంటే అది బీజేపీ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆ పేరుతో, వనవాసీ కళ్యాణ పరిషత్ పేరుతో మన దగ్గరికి వచ్చి గిరిజనుల తరఫున మేము ఉన్నామని చెప్తా ఉన్నారు. మరి ఐదో షెడ్యూల్లో మనం రాసుకున్న దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ఈ ప్రభుత్వాల మీద ఉంది. ఏమని చెప్పారు? మొట్టమొదటి స్వతంత్ర పూర్వం మనం చెప్పింది ఏంటి? ఈ భూమి మనది, ఈ నీళ్లు మనవి, ఈ అడవులు మనవి అనేది చట్టం చేయాలని పోరాటం చేశారు. ఈరోజు వచ్చేసరికి నీళ్లు మనవి కాదు, భూమి మనది కాదు, అడవులు అంతకన్నా మనకు కాకుండా దూరం చేసే ఒక ప్రయత్నం కుట్రలో భాగంగానే ఈరోజు జరుగుతుందనేది మనం అర్థం చేసుకోవాలి. రెండు రకాల అన్యాయం జరుగుతుంది. ఒకటి, మన తెగలు ఏవైతున్నాయో తెగల అస్తిత్వం కోల్పోయే పరిస్థితి వచ్చేస్తుంది. నేను చెప్పడం కాదు, ఇటీవల కాలంలో భారతదేశంలో ఎక్కువ ఆకలి చావులు వస్తున్న దేశంలో మన భారతదేశం 131వ స్థానంలో ఉంది. ఆకలి సూచిక అంటే అన్నం లేదు అని. దాదాపు